Welcome to మన Ratnam competitive channel. ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఈరోజు సాయంత్రం 8:30కు మనకి లైవ్ ఉందండి. సో ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. లైవ్ సెక్షన్కి ప్రతి ఒక్కరు నేను DSC అభ్యర్థిని, నేను టెట్ అభ్యర్థిని, అలాగే నేను ఒక సర్కార్ జాబ్ సాధించాలి అని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి అభ్యర్థిని అన్నటువంటి వాళ్ళందరికీ చెబుతున్నా. సో ప్రతి ఒక్కరు అలాగే ఈ టెట్ పేపర్ల గురించి నేను మీకు ముందుగానే ఎవ్వరూ చెప్పరండి, అంత క్షుణ్ణంగా ప్రతీది కూడా నేను మీకు చెప్పుకుంటూ వచ్చాను. ఈరోజు జరిగినటువంటి పేపర్ SGT paper అయితే అభ్యర్థులు చాలామంది బెంబేలెత్తిపోతున్నారు, చాలామంది కూడా కంగారు పడిపోతున్నారు. పేపర్ అంత ఈజీగా రాలేదు సార్, అసలు ఇది ఏదో గ్రూప్ వన్ స్టాండర్డ్లో మాకు DSCకే రైటు, DSC ఈజీగా ఉంది, టెట్ పేపర్ అసలు ఎవరూ చేయలేరు, ఇన్ సర్వీస్ టీచర్లు అయితే కనుక సో ఏంటిది దీనివల్ల పిల్లల యొక్క భవిష్యత్తు ఏమైపోతుంది, సో వాళ్ళు అంటా ఉన్నటువంటి పరిస్థితి అండి. అలా ఉన్నాయి క్వశ్చన్స్ అయితే కనుక ప్రతిదీ మ్యాచ్ the following. ఈరోజు పేపర్ కూడా అంటే ప్రాక్టీస్, నేను గర్వంగా చెప్తున్నా, ఈరోజు గ్రూప్లో ఉన్నటువంటి అభ్యర్థులు అండి చాలా ఎక్సలెంట్గా రాశారు గ్రూప్లో ఈరోజు రాసినటువంటి వాడు. సో ఎక్కడో లేట్గా, బాగా లేట్గా జాయిన్ అయినటువంటి వాళ్ళు అయితే కనుక నేను చెప్పలేను, కానీ సో ఎర్లీగా త్వరగా జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కనుక 3 అంకెల స్కోర్ నేను ముందే చెప్పా, వాళ్ళ 3 అంకెల స్కోర్ అండి. నేను ఎవరికైతే చెప్పానో వాళ్ళందరికీ కూడా మంచి టాప్ మార్కులు అయితే కనుక చక్కగా వస్తాయి అనే భరోసా ఇచ్చారు. సో కానీ ఈరోజు ఉన్నటువంటి పేపర్ విధానం చాలా హార్డ్ లెవెల్ అండి, చాలా చాలా హార్డ్ లెవెల్. సైకాలజీ అయితే కనుక కొంతమందికి చుక్కలు కనబడ్డాయి, అదే. సో కేవలం ఇంగ్లీషే చేయగలిగారు. నేను అదే చెప్పా, బాబు మీరు సైకాలజీ, తెలుగు ఒకటి, సైకాలజీ అయితే మామూలుగా కాదండి, వీళ్ళందరికీ కూడా ఒక చుక్కలే. మ్యాథ్స్ చేయగలిగారు, ఇంగ్లీషు చేయగలిగారు, ఈవీఎస్ చేయగలిగారు, అదేనా. సో కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని మార్కులు చూస్తుంటే మేము క్వాలిఫై కూడా కాము అని చేతులు ఎత్తేస్తున్నారు. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, పేపర్లో కఠిన స్థాయిలో వెళతాయని నేను ముందుగానే మీకు చెప్పుకుంటూ వచ్చాను, అదేనా. సో ఇక DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి వాడు మీరు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోకపోతే, DSC మీద మీరు ఫోకస్ పెట్టకపోతే అసలు మీ వల్ల కాదండి, మీ వల్ల కాదు. నేను చెబుతున్నాగా అసలు మీ వల్ల కాదు. రేపు DSCలో కూడా మొన్న అయితే మనకి 100కి అంటే టెట్ వెయిటేజీ కూడా కలుపుకుని 100 మార్కులు ఎన్ని మార్కులు కండి, 100కి దాదాపుగా 94, 90 వచ్చినాయి. ఇప్పుడైతే అవుట్ ఆఫ్ 100 రావచ్చు, లేదంటే ఏ 70 60 దగ్గర ఆగిపోయినా ఆగిపోవచ్చు, అదేందా చెప్పలేము, పరిస్థితి అలాగ ఉంటారు. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకొని చెప్పిన విషయాల్ని మీరు దృష్టిలో పెట్టుకోండి, అర్థమైందా. అలాగే సార్ నేను మన బ్యాచ్ అండి, వాట్సాప్ బ్యాచ్. సో మీలో ఎవరైతే DSC లక్ష్యం, నేను DSCకి సాధించాలి, నాకు లక్ష్యం ఉంది సార్ అని నిజంగా నిజంగా నువ్వు DSC అభ్యర్థి అయితే, అదేనా నువ్వు నిజంగా DSC అభ్యర్థి అయితే కనుక ఇదిగోండి DSC లక్ష్యం అన్నటువంటి వాడు 7793912311. ఇది మీకు జాబ్ వచ్చేంత వరకు, మీకు సిలబస్ మారినా, మీకు అర్థం కాకపోయినా, మీకు డౌట్ ఉన్నా, మీకు నోట్స్ కావాలన్నా, నువ్వు తెలుగు మీడియమా, నువ్వు ఇంగ్లీష్ మీడియమా, నువ్వు ఉర్దూనా, సో హిందీయా, నువ్వు ఎవరైనా కానీ జాబ్ వచ్చేంత వరకు కూడా నీకు వాట్సాప్లో చక్కగా అద్భుతంగా ఉంటుందండి. ఇది వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. సో వేల మంది కాల్స్ చేస్తున్నారు, నేను చెప్తున్న కాల్స్ చెయ్యకండి, it's my humble request. నేను ముందు చెప్తున్నా, నువ్వు హార్డ్ వర్క్ చేస్తా, DSC లక్ష్యం, DSC లక్ష్యం, హార్డ్ వర్క్ చేస్తా అంటేనే జాయిన్ అవ్వు. లేదు కోచింగ్లోకి వెళ్ళిపోతా, అక్కడ 1,00,000 రూపాయలైనా ఖర్చు పెడతా అంటే వెళ్ళిపో, నేను ఎప్పుడూ కాదనలేదు. అదేనా? సో SAP అభ్యర్థులు నిజంగా ఉంటే వాళ్ళకి ఆల్రెడీ గ్రూప్లో మార్నింగ్ పెట్టా, మొత్తం టోటల్గా SAP గ్రూపులో SAP పోస్టులు ఎన్నో అనేది కూడా నేను చక్కగా చెప్పాను. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళండి, స్పెషల్ ఎడ్యుకేషన్ సపరేట్గా గ్రూపు, అలాగే SAP వాళ్ళకి సపరేట్గా గ్రూప్ ఉంది. ఇక్కడ SGT Telugu medium, English medium, అలాగే మ్యాథ్స్ వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్. ఇక ఈ మ్యాథ్స్ చూడండి, వీళ్ళకి 10th class నుంచి స్టార్ట్ చేస్తా, వెనక నుంచి. సో వీళ్ళకి ఇంటర్ అండి, అదేవిధంగా ఇది ఫస్ట్ ఇయర్, ఫస్ట్ ఇయర్ నుంచి, సో ఫస్ట్ ఇయర్ నుంచి మ్యాథ్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, సోషల్, ఇంగ్లీషు, తెలుగు, హిందీ వీళ్ళందరికీ కూడా ఇంటర్మీడియట్ నుంచి స్టార్ట్ చేస్తాను బ్యాచ్ స్టార్ట్. సో నేను ఆ లక్ష్యం నాది, ఆ లక్ష్యం సార్ ఖచ్చితంగా నేను సాధించాలి సార్ అన్నటువంటి వాళ్ళు కనుక ఉంటే, మీరు ఉంటే కనుక అద్భుతమైనటువంటి అవకాశం. ప్రతి ఒక్కరు మీరు వెంటనే జాయిన్ అవ్వండి. లేదండి అంటే ఏదైనా యాప్ ఉంది, సో వాళ్ళు అది తక్కువ, సో తక్కువ చేస్తున్న పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నారు, 100కి 200 కక్కుర్తిపడి ఈరోజు క్వాలిఫై కాకుండా పోతున్నారు. నేను చాలామందికి చెప్పా, ముఖం మీదే చెబుతూ ఉంటాను ఎప్పుడు. సో ఎప్పుడైనా మన ఒక క్వాలిటీ డౌట్ ఉంటే ప్రతి డౌట్ని కూడా నీకు క్లారిఫై చేయాలి అంటే సో రత్నం సార్ ఉండాల్సిందే అనేది గుర్తుపెట్టు.